మామూలుగానే రాజకీయ నాయకులు ప్రత్యర్థుల మీద హద్దు మీరి విమర్శలు చేస్తారు. ఇక ఎన్నికల సమయంలో అయితే వారి నోటికి హద్దు అదుపే ఉండదు. తాజాగా Uttar Pradesh B J P M L A Surendra Singh Rahul Gandhi కుటుంబాన్ని, వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేస్తూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇటలీలో డాన్సర్ అయిన Sonia Gandhi ని Rajeev Gandhi పెళ్లి చేసుకున్నట్లు డాన్సర్ స్వప్న చౌదరిని Rahul Gandhi పెళ్లి చేసుకోవాలని వ్యాఖ్యానించారు. swapna chowdhary పేరు మోసిన హర్యానా గాయని, డాన్సర్ కూడా. రెండు వేల పద్దెనిమిదిలో నెట్లో అత్యధికులు సెర్చ్ చేసిన సెలబ్రిటీల్లో ఆమె కూడా ఒకరని గూగుల్ ప్రకటించింది. అయితే ప్రస్తుతం ఆమె పేరు సోషల్ మీడియాలో మార్మోగుతోంది. ఎందుకంటే swapna chowdhary కాంగ్రెస్లో చేరింది. Welcome to Congress family అని U P C C chief Raj Babbar tweet చేశారు. priyanka gandhi తో కలిసి ఉన్న ఆమె ఫోటోను కూడా ఆయన షేర్ చేశారు. మథుర నియోజకవర్గంలో బాలీవుడ్ నటి, సిట్టింగ్ ఎంపీ హేమమాలినిపై స్వప్న చౌదరిని నిలబెట్టాలన్నది కాంగ్రెస్ వ్యూహమని ప్రచారం జరిగింది. అయితే ఆమె దీన్ని ఖండిస్తూ తాను కాంగ్రెస్లో చేరలేదని, అసలు ఏ పార్టీ తరపున పోటీ కూడా చేయట్లేదని, ప్రియాంకతో ఉన్న ఫోటో కూడా పాతదని ఓ ప్రకటన విడుదల చేసింది. షాక్ తిన్న కాంగ్రెస్ ఆమె కాంగ్రెస్లో చేరేందుకు ఫారం నింపుతున్న ఓ వీడియోను బయటపెట్టడంతో అది వైరల్ అయింది. ఆమె స్వయంగా శనివారం నాడు పార్టీ ఆఫీస్కొచ్చి ఫారం నింపి వెళ్లారు. ఆమె సోదరి కూడా కాంగ్రెస్లో చేరారు అని యూపీసీసీ ప్రధాన కార్యదర్శి నరేంద్ర రథి ప్రకటించారు. దీంతో swapna chowdhary కాంగ్రెస్లో చేరి వెంటనే యూటర్న్ తీసుకున్నారని అర్థమవుతోంది. అసలే ఎన్నికల సమయం కావడంతో స్వప్న కాంగ్రెస్లో చేరారని వార్తలు రాగానే బీజేపీ విమర్శలు చేయడం మొదలుపెట్టింది. ముఖ్యంగా బీజేపీ ఎమ్మెల్యే సురేంద్ర సింగ్ ఓ అడుగు ముందుకేసి రాహుల్ ఆమెను పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఇటలీలో రాహుల్ తల్లి సోనియా ఏం వృత్తి చేసేవారో swapna chowdhary కూడా ఇప్పుడు అదే పనిచేస్తోంది. మీ నాన్న సోనియాను పెళ్లి చేసుకున్నట్టే మీరు ఆమెను పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, అప్పుడు అత్తాకోడళ్లు ఒకే సంస్కృతి వృత్తికి చెందినవారవుతారు అని సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే ఆయన వ్యాఖ్యలను నెటిజన్లు తప్పుపడుతున్నారు. రాజకీయంగా విమర్శలు చేసుకోవాలి కానీ ఇలా స్త్రీల గురించి మాట్లాడడం ఏంటి అంటూ మండిపడుతున్నారు.